వైద్యుల నిర్లక్ష్యంతోనే వ్యక్తి చనిపోయాడు అంటూ లాలాగూడ రైల్వే ఆసుపత్రి ముందు రైల్వే లోకో పైలట్లు ధర్నాకు దిగిన ఘటన లాలాగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సనత్ నగర్ కు చెందిన మనోకుమార్ వృత్తిరీత్యా అసిస్టెంట్ రైల్వే లోకో పైలట్ గా పనిచేస్తున్నారు. వారం రోజుల నుండి మనోకుమార్ స్వల్ప జ్వరంతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 19వ తేదీన చిలకగూడ ఆసుపత్రికి వెళ్తే మందులు ఇచ్చారు. అనంతరం జ్వరం తగ్గకపోవడంతో 20వ తేదీన వైద్య పరీక్షలు చేసుకోగా డెంగ్యూ నిర్ధారణ అయింది. క్రమంలో 21న ఉదయం 8 గంటల సమయంలో లాలాగూడ రైల్వే ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడు. ఇతడి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలుసుకున్న వైద్యులు మనోకుమార్ అపోలో లేదా యశోద ఆసుపత్రికి తరలించాలన్నారు. ఉదయం 9 గంటలకు అపోలో ఆసుపత్రికి తరలించడానికి అంబులెన్స్ను సంప్రదించగా అంబులెన్స్ను మధ్యాహ్నం 1 గంటకు ఆసుపత్రికి చేరుకుంది. అప్పటికే చికిత్స పొందుతున్న మనోకుమార్ మరణించాడు. సమాచారం అందుకున్న రైల్వే లోకో పైలట్ ఉద్యోగులు వెంటనే లాలాగూడ రైల్వే ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రికి వచ్చిన ఆయనకు వైద్యులు సరైన వైద్యం అందించకపోవడం, సరైన సమయంలో అంబులెన్స్ లేకపోవడం వద్ద మనోకుమార్ మృతి చెందాడని ఆరోపిస్తూ ఉద్యోగులు రైల్వే ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు.
మా సహచరుడు అసిస్టెంట్ లోకో పైలట్ అయిన మోను కుమార్ 19 తారీఖు నుండి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. 19 తారీఖు చిలకలగూడ హాస్పిటల్లో చూయించుకోగా నార్మల్గా పారాసెటమాల్ టాబ్లెట్ ఇచ్చి ఇంటికి పంపించేసిండ్రు. నార్మల్ జ్వరం అనుకొని ఇంటికి పంపించేసిండ్రు. సాయంత్రం వరకు కూడా అతనికి జ్వరం తగ్గకపోయేసరికి ఇంకా ఇదయ్యేసరికి అతనికి అనుమానం వచ్చి దగ్గరలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్లో రక్త పరీక్ష చేయించిండు. అందులో 90,000 ప్లేట్లెట్స్ ఉన్నట్టు డెంగ్యూ ఉన్నట్టు డయాగ్నోస్ అయ్యింది. డయాగ్నోస్ అయ్యి అంటే అది రిపోర్ట్ రావడానికి 24 గంటల సమయం పట్టింది. నిన్న సాయంత్రం రిపోర్ట్ వచ్చింది. వచ్చినాక అతను ఈరోజు ఉదయం 8 గంటలకు లాలాగూడ ఎమర్జెన్సీ వార్డులో చూయించుకోవడానికి వచ్చాడు. అతని మిత్రునితో కలిసి వచ్చిండు. మామూలుగా నడుచుకుంటూ వచ్చిన వ్యక్తి 8 గంటలకు వచ్చిండు. 8 గంటలకు వచ్చినాక ఆల్రెడీ డాక్టర్లకు చెప్పిండు ఇట్లా డెంగ్యూ ఉందని. దానికి సరైన వైద్య సదుపాయం అందక బయట రిఫరల్ హాస్పిటల్కు 3 రిఫరల్ హాస్పిటళ్ళు అతను తీసుకోవడానికి నిరాకరించినాయి. ఆ తర్వాత 4వ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ బంజారా హిల్స్ వాళ్ళు తీసుకోవడానికి ఒప్పుకున్నారు. 9 గంటలకు వాళ్ళు వాళ్ళ అంగీకారాన్ని ఒప్పుకొని అక్కడి నుండి అంబులెన్స్ రావడానికి 4.5 గంటల సమయం పట్టింది. 13 అంటే 1:30 వరకు మధ్యాహ్నం వరకు అంబులెన్స్ ఏం రాలేదు. అంత లోపల అతని పరిస్థితి తీవ్రమైంది. సరైన వైద్యం అందక అతని ఆరోగ్యం మరీ క్షీణించింది. అండ్ మధ్యాహ్నం 2 గంటలకు అతను స్వర్గస్థుడైనాడు. ఏంటంటే మాకు ఇంత మొత్తం సౌత్ సెంట్రల్ రైల్వే జోన్కు హాస్పిటల్ అయినా ఈ హాస్పిటల్కి సరైన అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల మరియు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల అండ్ రిఫరల్ హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల, ఎందుకంటే రిఫరల్ హాస్పిటల్ ఉన్నప్పుడు రిఫర్ చేసినప్పుడు తీసుకోవాలి, తీసుకోకపోవడం వల్లనే ఇది సంఘటన జరిగిందని మా ఆరోపణ.
ఇప్పుడు డాక్టర్లను సస్పెండ్ చేయమంటారా, ఏమంటారు అసలు మీరు?
ధన్యవాదాలు. దీనికి బాధ్యులైన ప్రతి ఒక్క డాక్టరు అండ్ ప్రతి ఒక్క వ్యక్తి పైన తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాము. అండ్ భవిష్యత్తులో ఇలాంటి అనర్థాలు జరగకుండా ఉండడానికి హాస్పిటల్కు ఫుల్లీ ఎక్విప్డ్ అంబులెన్సులు ఏర్పాటు చేయాలని, అండ్ ప్రైవేట్ హాస్పిటల్లో మాకు డైరెక్ట్గా వెళ్ళి.